చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం కుప్పం చేరుకున్న కృష్ణా జలాలు. రామకుప్పం మండల పరిధిలోని హర్దికుప్పం గ్రామ పరిసరాలకు హంద్రీ నీవా కాలువ ద్వారా అడుగుపెట్టిన కృష్ణా జలాలకి స్వాగతం పలికిన హారతులతో పూజలు నిర్వహించిన చిత్తూరు జిల్లా MLC Bharat, MP Reddappa, ZP chairman Srinivasulu వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు, హారతులు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుప్పం పర్యటనలో నియోజకవర్గ ప్రజలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం 6 నెలల్లోగా హంద్రీనీవా కాలువ ద్వారా కుప్పం నియోజకవర్గానికి త్రాగునీరు ఇస్తామని వాగ్దానం చేశారు. ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆశీస్సులతో హంద్రీనీవా కాలువ ద్వారా కుప్పం నియోజకవర్గానికి కృష్ణా జలాలు వచ్చాయి అని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా ఎమ్మెల్సీ భరత్, చిత్తూరు జిల్లా ఎంపీ రెడ్డప్ప, చిత్తూరు జిల్లా జడ్పీ చైర్మన్ శ్రీనివాసులు, స్థానిక సర్పంచ్ ఆనందబ్బ, నియోజకవర్గంలోని ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న సీనియర్ నాయకులు, రామకుప్పం మండలంలోని వివిధ హోదాలో ఉన్న సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
అది పరిగెత్తి వచ్చేసి ఉడికితే పరిగెత్తి వచ్చేసి.
కరువు కాలంలో నీళ్ళందించిన దేవుడు.
ఇంతవరకు మనకు ఎప్పుడు ఇట్లా నీళ్లు రాలే. జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఈ రోజు నీళ్లు వచ్చినాయి. అందుకని ఇంత సంతోషం అందరికి. మీ అందరికి సంతోషంగానే ఉందా?
నా సంతోషం అప్పుడే కనిపించేసింది. నా మాట్లాడుతూ ఉంటే కూడా లేచి వాటర్ వచ్చే కొందరికి అందరూ వెళ్ళిపోయారు. అదే ఒక ప్రూఫ్. ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి జయప్పన్న గారు, ఎక్స్ ఎంపీపీ, ఎక్స్ జెడ్పీటీసీ జయప్పన్న గారిని కొంచెం బలంగా మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఈరోజు చాలా చాలా సంతోషమైనటువంటి రోజు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు తండ్రి సమానులు మా ఎంపీ రెడ్డప్ప సార్ గారికి, జెడ్పీ చైర్మన్ వాసన్న గారికి, మరి డాక్టర్ సుధీర్ మున్సిపల్ చైర్మన్ గారికి, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గారు వనితా శ్రీను గారికి, మన మండల కన్వీనర్ మురుగేష్ అన్న గారికి, ఏడిఎస్ శరవణ జెడ్పీటీసీ గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అలాగే రామకుప్పం మండల జెడ్పీటీసీ గారు నితిన్ రాఘవరెడ్డి గారికి, మరి ఎంపీపీ మన్నన్న గారికి, చంద్రారెడ్డి గారికి, బాబురెడ్డి కన్వీనర్ గారికి అందరికీ కూడా నమస్కరించుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా అమ్మా, ఈరోజు ఎందుకు ఇంత సంతోషంగా ఉంది అని నేను ఒక్క నిమిషం ముందు మాట్లాడినాను. ఇది ఈ రోజు కల కాదు. 35 సంవత్సరాలుగా మన కరువు వచ్చిన ప్రతిసారి, మనకు వర్షం పడని ప్రతిసారి, మనల్ని కరువు మండలాలుగా ప్రకటించిన ప్రతిసారి మనకు చేసేటటువంటి అబద్ధపు హామీ ఇది. ఆ అబద్ధపు హామీని ఈరోజు నిజం చేసి మీ కళ్ళ ముందు పెట్టినటువంటి మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఎలక్షన్ లో హెచ్ఎన్ఎస్ఎస్ నీళ్లు ఇచ్చేస్తాము, హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి నీళ్లు తీసుకొచ్చేస్తాము, నీళ్లు తీసుకొచ్చేస్తామని చెప్పినటువంటి అదే నోర్లు ఈ రోజు ముక్కు మీద వేలేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి ఈ పనితో తెలుగుదేశం వాళ్ళందరూ ఏం మాట్లాడాలో అర్థం కాక, ఇంతకుముందు ఇక్కడ ఆనంద్ గారు చెప్పారు, సర్పంచ్ గారు, కడుపు కాలుతా ఉంది తెలుగుదేశం వాళ్ళకి. ఏంటంటే నీళ్లు తీసుకొచ్చేసారు ఇంక అయిపోయారా మన కథ అని భయపడి కడుపు కాలి నిన్న ఒకడు వచ్చి ఇవి నీళ్లు కాదు జోకు నీళ్లు అన్నాడంట. నీ వాడు మనిషి ఏమన్నా ఉందే లేదా మీకు? మీ కనీసం చేత కాదు, చేయలేరు, చేసేటోని మీద కడుపు అంట. అందుకని కుప్పం ఇట్లా వెనకబడిపోయింది అని అడుగుతాను నేను. ఎప్పుడైనా సరే ఒక్క మంచి పని చేసినా దాన్ని డమ్ముకేసుకొని టీవీలో చూపించుకొని ఇంకో 100 మంది దాని గురించి మాట్లాడి అంత హైప్ చేసుకుంటారు తెలుగుదేశం వాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి అట్లా కాదు. మనం మాట ఇచ్చినాం, మాట నెరవేరుస్తాం అంతే. మనకు ఈ డమ్కు డమారాలు అవసరం లేదని ఎప్పుడు నమ్మేటటువంటి వ్యక్తి. ఈరోజు నిజంగా పండగ దినాన మన ఊరికి కృష్ణమ్మ నడుచుకుంటూ వస్తా ఉందంటే ఆ ఆనందం నిజంగానే మాటల్లో చెప్పుకోలేకపోతా ఉన్నాను.
4.5 సంవత్సరం అయింది అక్క నేను రాజకీయాల్లోకి వచ్చి. కానీ రాజకీయాల్లోకి ఎందుకు వచ్చినాము అని ఒక 2-3 సార్లు నేను ఆలోచించిన. కష్టాల్లో ఉన్నప్పుడు, బాగా ఇరిటేషన్ వచ్చినప్పుడు, భయం వేసినప్పుడు. తర్వాత రాజకీయాల్లో ఉన్నందుకు చాలా చాలా సంతోషిస్తానా, నిజంగా గర్వపడతా ఉన్నా. దీనికోసం మనం వచ్చినాము. ఎన్ని వేల లక్షల మందికి ఈరోజు మనము నీళ్లు అందిస్తా ఉన్నాం. కొంచెం ముందు పైకి పోతే కొలమాసంపల్లె పక్కనే ఒక రైతు ఉన్నాడు. నిన్న ఆడికి పోయినాం మేము. ఆ రైతుని అడిగినాం, ఏమన్నా నీకు సంతోషంగా ఉందా, నీళ్ళు వచ్చినాయి కదంటే, ఆ రైతు ముఖం చూస్తే ఆయన మాట్లాడకుందే నువ్వు నవ్వుతావు, అంత ఆనందంలో ఉన్నాడు ఆయన. ఆయన చెప్తాడు, అన్నా ఇంతవరకు మాకు నీళ్ళు ఇప్పించిన వాళ్ళు లేరు, 4 రోజులైంది నా బోరు 4 ఇంచులు నీళ్లు పోతా ఉంది, ఇప్పుడు చూడు ఎంత బాగుపోతున్నాయి నీళ్లు అంటున్నాడు. ఈ కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క రైతు గర్వపడాల్సినటువంటి రోజు ఈ రోజు. ఎందుకంటే ఈ నీళ్లు కష్టాలేందనేది ఒక రైతుకు మాత్రమే తెలుసు. అలాంటి రైతులందరికీ కూడా ఈ రోజు వారి తరపున కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేనే ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నీళ్లు ఆఖరి వరకు ఇంకొక 10-15 రోజుల్లో లాస్ట్ పాయింట్ వరకు వెళ్ళిపోతాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా వచ్చి మనందరికీ ఈ హంద్రీనీవా జలాల్ని లాస్ట్ పాయింట్ పరమ సముద్రంలో విడిచిపెట్టే కార్యక్రమంలో కూడా పాల్గొంటారు. కాబట్టి ఆయన వచ్చిన రోజు కుప్పం నియోజకవర్గంలో మనసున్న ప్రతి ఒక్క మనిషి కూడా వచ్చి ఆయనకి ధన్యవాదాలు చెప్పవలసిందిగా, ఆయన ప్రోగ్రామ్ ని కూడా అత్యంత అద్భుతంగా అత్యంత హిట్ చేయాల్సిన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కృష్ణమ్మ జలాల్ని మన కుప్పానికి welcome చేసే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి జై జగన్.
దీనికి అడ్డంకులు మళ్ళీ కుట్రలో కుయుక్తులకు మారిపేరు చంద్రబాబు నాయుడు. కరెంటు లేకుండా చేయడము, నీళ్లు రాకుండా చేయడము, ఏదో విధంగా ఈ ప్రాంతానికి నీళ్లు ఇచ్చేది ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఆయనకు తప్పితే వేరే వాళ్ళకి మంచి పేరు వస్తే ఓర్వలేని మనిషి చంద్రబాబు నాయుడు. కాబట్టి దీనికి చాలా కుట్రలు చేస్తారు. ఒకవేళ ఏదైనా ఆటంకాలు జరిగినా ఇప్పుడు మీకు తెలుసు, కోర్టులకు వెళ్తే ఈ కోర్టు ఆ కోర్టు సుప్రీంకోర్టు వరకు పోతున్నాము, కొన్ని అడ్డంకులు ఏర్పడతాయి. అలా అంత మాత్రాన మీరు వేరే వాళ్ళ మాట, తెలుగుదేశం మాట విని చూస్తేవా మాకు నీళ్ళు రాలేదే, మాకు కరెంట్ లేదని మీరు బాధపడనక్కర్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చాలా మొండి మనిషి, తాను ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఎక్కడికైనా వెళ్తాడు.
ఆయన మనకు నమ్మకం. కాబట్టి జగన్ ఉండేంత వరకు ఇలాంటి నీలాప నిందలు కానీ, కోర్టు ఆర్డర్లు కానీ, ఇంకోటి కానీ ఏదన్నా తాత్కాలికంగా కొద్ది వ్యవధి వస్తే మాత్రం ఈ నీళ్ళ విషయంలో కూడా మీరు సంతోషం చెందవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ ప్రాంతానికి అన్ని చెరువులు నిండిన తర్వాత వర్షం మీద మనం ఆధారపడే అవసరం రాదు. కాబట్టి ముఖ్యంగా మహిళా తల్లులు నమ్మాలి. కాబట్టి మీరే మా నమ్మకం, జగనన్నే మన నమ్మకం. ఇంకా వచ్చే ఎలక్షన్లు 2 నెలలే ఉన్నాయి, ఓట్లు 2-3 నెలలే ఉన్నాయి. కాబట్టి మీరు ఇక మీద అలవాటు పడ్డారు సైకిల్ గుర్తుకేసేది. ఆ సైకిల్ గుర్తు మర్చిపోండి, చంద్రబాబును మర్చిపోండి. ఆయన మన పేరు చెప్పుకొని కుప్పంలో బీసీలు ఉన్నారు, వెనుకబడిన వారు ఉన్నారు అని చెప్పేసి మోసం చేసి ఓట్లు వేసుకుంటే గెలిచిన వ్యక్తికి ఇక మీదట సైకిల్ గుర్తు పైన ఓటు వేసేది మానేసి ఖచ్చితంగా మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసేది నేర్చుకోవాలి, అలవాటు పడ్డాలి. మొన్న స్థానిక సంస్థలు మీరు వేసినారు, 80 నుండి 90 వరకు పర్సెంట్ మనం గెలుచుకున్నాము. ఈసారి కూడా భరత్ను మనం గెలిపించాలంటే ఖచ్చితంగా మీరందరూ ఫ్యాన్ గుర్తు పైన ఓటేయాలి. నన్ను కూడా గెలిపిస్తారని నేను నమ్ముతున్నాను. జగనన్న ఈ చెరువులంతా నిండిన తర్వాత ఖచ్చితంగా ఈ ప్రాంతానికి వస్తాడు, మీతో సంప్రదిస్తాడు. జగనన్న రుణం తెచ్చుకోవాల్సింది ఒక్కటే ఆయన చెప్తున్నాడు, నేను మీకు సహాయం చేయకుండా ఉంటే, మీ ఇంటికి ఉపయోగపడకుండా ఉంటే నాకు ఓటు కూడా వేయొద్దని చెప్తున్నాడు. ఇలాంటి నాయకుడు ఎక్కడ దొరకరు మనకు. కాబట్టి ఆయన మాటను నమ్మాలి. ఇంత మంచి నీళ్లు, కృష్ణమ్మ నీళ్లు ఈ విధంగా మనకు వస్తున్నాయంటే మనము ట్యాంకర్లు తెచ్చుకున్న నీళ్లు కాదు ఇవి. మీకు అందరికీ తెలుసు, 671 కిలోమీటర్ల నీళ్లు ఇక్కడికి వచ్చినాయంటే జగనన్న మాట మీద నిలబడతారని మీకు నమ్మకం ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా జగనన్న చేసిన సహాయాన్ని ఎలాంటి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. ఈ ప్రాంతానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి వచ్చి మనల్ని అందరినీ పంచాయతీ పంచాయతీలు ఇంటింటికి తిరిగి మిమ్మల్ని అందరినీ సంప్రదించినారు.